తల్లి కొడుకుల ప్రేమ అంటే ఇది.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
ఏం చదివి
డిగ్రీ ఫైనల్.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు,
మరి భాష నేను తీసుకో మీ అమ్మది.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
సంతోషంగా ఉన్నవా లేదా ఇయ్యాల?
బాగున్నావా? జ్వరం వస్తుందంట కుందా?
ఎవరామె?
మా మమ్మీ.
మరి భాష నేను తీసుకో మీ అమ్మది.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
ఎంత చదువుకుండా అసలు ఆయన మొత్తం? ఏం చదివి?
Degree final.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు.
డిగ్రీ ఫైనల్ ఇయర్ చేసినావా? డిగ్రీ ఫైనల్ ఇయర్ చేసినావు, జాబ్ చేస్తావా?
కంప్యూటర్
నేను మాట్లాడి పెట్టిస్తా ఇంటికి పోయిన తర్వాత. మంచిగా ఉండాలి మరి ఇంటికాడ, మళ్ళీ అటు ఇటు తిరగవద్దు, సరేనా? తీసుకుపోయినాక కూడా నువ్వు మళ్ళీ ఆడీడ ఇచ్చిపెట్టవద్దు, రోడ్డు మీద ఉండొద్దు, రూమ్ తీసుకొని రూమ్లో ఉండాలి.
మంచి
ఇన్ని రోజులు అంటే నేను చూసిన, మళ్ళీ నువ్వు రోడ్డు మీద ఉన్నావు అనుకో మళ్ళీ మొదటికి వస్తాడు ఆయన, సరేనా?
ఉంటాం సార్.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మరొక వ్యక్తిని మనం ఈ రోజు వారి కుటుంబానికైతే అప్పగిస్తా ఉన్నాము. మరి ఈయన మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో మరి ఆనంద్ అనే వ్యక్తి గురించి మీరందరూ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళ అడ్రస్ దొరికింది. దొరికిన తర్వాత కూడా కొద్ది రోజులు వాళ్ళ అమ్మని పిలిపించి ఈయనకు సరైన ట్రీట్మెంట్ లేదు, ఉండడానికి మరి అక్కడ ఇల్లు లేదు అని చెప్పంగానే ఒక త్రీ ఫోర్ మంత్స్ మన దగ్గర పెట్టుకుంటామని మాటిచ్చాము. అదే విధంగా నాలుగైదు నెలలు మన దగ్గర పెట్టుకొని తగిన ట్రీట్మెంట్ అయితే అందించగలిగినాం. మంచి ట్రీట్మెంట్ అందించిన తర్వాత వాళ్ళ అమ్మని కూడా గుర్తుపడతా ఉన్నాడు. సో ఈ రోజు వారి తల్లిగారు వచ్చారు. వారి తల్లిగారికి ఈ యొక్క ఆనందిని మాత్రం మనకు అప్పగిస్తున్నాము. సో ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు మేము చేసినటువంటి ప్రయత్నం మరి వీడియో షేర్ చేయమని చెప్పంగానే చేస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని మరి ఎంతో మంది తల్లిలోకి మనం ఆ యొక్క అమ్మ ప్రేమని చూపిస్తున్నాం కాబట్టి వీడియో షేర్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు విజయలక్ష్మి, కొడుకు పేరు ఆనంద్. నాలుగు నెలలు ఆశ్రమం ఉంచినాము, నా మంచిగా అయ్యిండు. ఈరోజు వచ్చి తీసుకువెళ్తున్నాను. నా కొడుకు మంచిగా అయినా చాలా సంతోషంగా ఉంది. మాతృదేవోభవకి మంచిగా చూసినందుకు చేసినందుకు మా కొడుకు గిరిసారికి ధన్యవాదాలు.
ఇట్లా మళ్ళా మనకు దొరికింది ఇప్పుడు, మళ్ళీ తర్వాత నీకు ఎక్కడైనా మిస్ అయింది అనుకో దొరకడు, సరేనా? మంచిగా చూసుకోవాలా నువ్వు, సరేనా? అమ్మని సతాయించకు, మంచిగా ఉండు అమ్మ నువ్వు ఇద్దరు కలిసి, సరేనా? నటు నీ చేతిలో చేయి పెడుతున్నా, మళ్ళీ నాకు మళ్ళీ ఇట్లనే చూపించాలా చెప్తున్నా నేను.
మంచి
మళ్ళీ నేను వస్తా పదిహేను రోజులకు ఒకసారి వచ్చి చూసిపోతాయి నేను, మందులు కూడా తీసుకొచ్చి ఇచ్చిపోతా, జాగ్రత్త చూసుకో.
మంచి
అమ్మకు ఒక ముద్ది.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
తల్లి కొడుకుల ప్రేమ అంటే ఇది. సంతోషంగా ఉన్నవా లేదా ఇయ్యాల?
రెండో సార్
మంచిగా అయింది కదా? అప్పటికిప్పటికి ఎంత మార్పు వచ్చింది ఆనంద్లో, వచ్చిందా లేదా?
వచ్చింది,
ఇట్లనే మందులు వాడితే ఇంకా మార్పు వస్తుంది.
చాలా వచ్చింది.
మంచిగా ఉండాలి మళ్ళీ అటు పోయినాక, సరేనా?